హాయ్ అండి. గోర విషాదం, 24 మంది సజీవ దహనం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. రాజకీయ అస్థిరత నెలకొన్న బంగ్లాదేశ్లో దారుణం జరిగింది. ఆందోళనకారులు ఓ హోటల్కు నిప్పు పెట్టారు. దీంతో 24 మంది సజీవ దహనమయ్యారు. మరికొందరు గాయపడ్డారు. దేశంలో స్వతంత్ర సమరయోధుల వారసులకు రిజర్వేషన్లు అమలు చేసేందుకు ఆ దేశ సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చింది. ఈ తీర్పునకు వ్యతిరేకంగా విద్యార్థి సంఘాలు గత 21 రోజులుగా ఆందోళన చేస్తున్నాయి. ఇవి తారాస్థాయికి చేరుకోవడంతో వందలాది మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయారు. దీంతో ఇప్పటి వరకు 440 మంది చనిపోయారు. పరిస్థితి అదుపులోకి తెచ్చేందుకు ఆ దేశ సైన్యం రంగంలోకి దిగి తీవ్రంగా కృషి చేస్తుంది. పైగా దేశ ప్రధానమంత్రి పదవికి షేక్ హసీనా రాజీనామా చేశారు. ఆమె దేశాన్ని విడిన కొన్ని గంటల్లోనే 100 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో జషీర్ జిల్లాలో ఓ హోటల్కు మంగళవారం ఆందోళనకారులు నిప్పు పెట్టారు. ఈ ఘటనలో 24 మంది సజీవ దహనమయ్యారు. మృతి చెందిన వారిలో ఒకరు ఇండోనేషియా పౌరుడు కూడా ఉన్నారు. హోటల్ అవామీ లీగ్ పార్టీ ప్రధాన కార్యదర్శి షహీన్ చక్లదార్కు చెందిన జబీర్ ఇంటర్నేషనల్ హోటల్ కావడం గమనార్హం.